మీనా బాలు ఇద్దరు కూడా ఇక వాళ్ళ అమ్మమ్మ దగ్గర హాయిగా ఆనందంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అక్కడ నానమ్మ దగ్గర కొన్ని రోజులు పెరిగిన కారణంగా బాలు అక్కడ కూడా స్నేహితులు ఉంటారు బాలుకి. ఆ స్నేహితులంతా వచ్చి, అరే బాలు పెళ్ళి చేసుకోనంటూ మంగమ్మ శబ్దం చేసినట్టు తొడగొట్టి మరీ శబ్దాలు చేసావు, ఇప్పుడు ఎటుపోయిందిరా నీ శబ్దాలన్నీ, పెళ్ళి చేసుకొని పెళ్ళాన్ని వెనకడి తీసుకొని వచ్చావా, అయినా చెప్పా పెట్టకుండా సడన్ సర్ప్రైజ్ ఏంట్రా, పెళ్ళికి పిలవాలని కూడా అనిపించలేదా, నా పెళ్ళికి నన్నే పిలవలేదు, ఇక నేను మిమ్మల్ని ఏం పిలిచేది, అనుకోకుండా ఈ గుదిబండను తీసుకొచ్చి నా మెడకు అంటగట్టారు అనే లోపల, అరే బడుద్దాయిలు ఏడు నుంచి వెళ్ళండి, ఏంటి మీ గోల అంటుంది బామ్మగారు. అలా అంటంతో అరే ఏంటి పార్టీకి వస్తావా రావా నీ భార్యని తీసుకొని అంటూ ఫ్రెండ్స్ పిలుస్తూ ఉంటారు. పార్టీగా నా భార్యని తీసుకోనా అంటూ నీళ్లు నవ్వులుతూ ఉంటాడు బాలు. ఏంట్రా భార్యని తీసుకొని పార్టీకి రమ్మంటే నీళ్ళు నవ్వులుతున్నావు, కొంపతీసి మీ ఆవిడ పార్టీకి రమ్మంటే కొట్టిద్దా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటారు ఫ్రెండ్స్. కొట్టడం ఏంట్రా, నా భార్యకి నేనంటే హడల్, నేనెంతంటే అంతే అంటూ ఫ్రెండ్స్ దగ్గర బాగా వీరాంగం చేస్తాడు. నేనంటే అది, నేనంటే ఇది, నేను పెద్ద తోపు అంటూ వాళ్ళ దగ్గర బాగా బిల్డప్ ఇచ్చేసి ఇక మీనా దగ్గరికి రూమ్లోకి వచ్చి, మా ఫ్రెండ్స్ పార్టీ అడుగుతున్నారు, మరి పార్టీ కంటా వస్తావా అంటే ఇక మీనంగా ఏకంగా ఒక పెద్ద దండమే పెడుతుంది. బాబు నీ ఫ్రెండ్స్ ఇచ్చే పార్టీకి ఒక దండం, నీకు ఒక దండం, నీ పార్టీని నిన్ను నమ్ముకొని 4 కిలోమీటర్ల దూరం అర్ధరాత్రి నడుచుకుంటూ వచ్చాను, ఈ ఊరు నాకు కొత్త, మరో 4 కిలోమీటర్లు నేను నడవాలి అనుకోవట్లేదు, దయచేసి నన్ను వదిలే బాబు అని చెప్పేసి అంటుంది మీనా. ఆహా అలా కాదు అని చెప్పి, నువ్వు ఎలా అన్నా సరే నాకు మాత్రం ఈ పార్టీ వద్దు, ఫంక్షన్ వద్దు, ప్రశాంతంగా నేను అమ్మమ్మ గారి దగ్గర ఉంటాను అని చెప్పేసి అంటుంది. అలా అంటంతో ఏంట్రా మనవడా ఏంటి పార్టీలు అని చెప్పేసి ఏదో అంటున్నావు అంటే, అబ్బెబ్బే అదేం లేదు షీలా డార్లింగ్, ఏదో ఫ్రెండ్స్ అడిగారు పార్టీ గిట్టి ఇవన్నీ నేను మానేశాను రా, మందు జోలికి కూడా వెళ్ళట్లేదు అని చెప్పేశాను అంటూ షీలా దగ్గర వాపోతూ ఉంటాడు బాలు. నీ సంగతి నీ ఫ్రెండ్స్ సంగతి నాకు తెలుసులే కానీ మీనాని వదిలిపెట్టి గడప బయట కాలు పెట్టావో కాళ్ళు విరగ్గొడతాను, జాగ్రత్త. నీ భార్య ఎన్ని రోజులైతే ఇక్కడ సంతోషంగా మీరు ఉండాలని అనుకుంటున్నాను అన్ని రోజులు నువ్వు ఇక్కడి నుంచి ఎటు పైకి కదలటానికి వీల్లేదు అంటూ షీలా డార్లింగ్ ఏకంగా బాలుకి వార్నింగ్ ఇచ్చేస్తుంది. అలా ఇచ్చేయటంతో ఇక ఏం చేయాలో అర్థం కాక ప్రస్తుతానికైతే కామ్గా ఇంట్లో ఉంటాడు. ఇక రోహిణి అయితే అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ వినయం పోతూ వచ్చి కొత్త పార్లర్ ఓపెన్ చేయబోతున్నా, నా తల్లిదండ్రులు లాంటి వాళ్ళు మీరు వచ్చి షాప్ ఓపెన్కి వచ్చి నన్ను ఆశీర్వదించాలి అని అడుగుతుంది రోహిణి. విన్నారా విన్నారా నా కోడలు ఎంత మంచిదో విన్నారా, నా కొడుకుని ఎంత బాగా అర్థం చేసుకుంటుందో విన్నారా అంటూ ప్రభ వాళ్ళ ఆయన ముందు ఇక రోహిణిని పొగుడుతూ ఉంటుంది. మనల్ని అత్తమామలుగా కాకుండా తల్లిదండ్రులుగా భావించి పార్లర్ ఓపెనింగ్ పిలుస్తుంది, మన ఆశీర్వాదం కావాలి అని చెప్పేసి అంటుంది. ఇక ఆ మాటలతోటి రోహిణి అయితే పొంగిపోయి మామగారి కాళ్లకు నమస్కారం చేస్తుంది. ఇది మీ ఇంటిని మూడు ముక్కలు చేస్తుంది, ఇంత అతి వినయం నటిస్తూ ఉంది, దీని మాయలో పడిపోయి నువ్వు మరీ పిచ్చిదానిలాగా తయారైపోయి దీని నిజరూపం తెలిస్తే నువ్వు ఏమైపోతావో అని చెప్పేసి ఇక ప్రభానైతే రోహిణి వాళ్ళ ఫ్రెండ్ అనుకుంటూ ఉంటుంది మనసులోనే. అలా అనుకుంటూ ఉండగానే అమ్మ పెళ్ళి గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నాము రాజమండ్రిలో అని చెప్తుంది ఇక ప్రభ. అంత గ్రాండ్గా రాజమండ్రిలో చేద్దాము అని చెప్పేసి అంటుంటే మీ మామయ్య గారు ఏం వద్దు, సింపుల్గా చేసుకుందాం, అంత హంగు ఆర్భాటాలు అంత ఖర్చు ఎందుకు అంటున్నాడమ్మా అంటే, అది కూడా నిజమేగా అత్తయ్య గారు, అంత హంగు ఆర్భాటాలకు పోయి చేసుకునే కంటే ప్రశాంతంగా ఏ గుడిలోనో చేసుకుంటే కాస్త రూపాయి మిగులుతుంది కదా అనడంతో ఇక మామను కూడా ఆకట్టుకుంటుంది. నా కోడలు ఇప్పటి నుంచే ఎంత పొదుపు నేర్చుకుందో, నేను కూడా అదే చెప్పానమ్మా, నా మనసులో బాధ బాగా అర్థం చేసుకున్నావు తల్లి అంటూ రోహిణిని ఇక ప్రభ అలాగే ప్రభ వాళ్ళ ఆయన ఆశీర్వదించేస్తారు. అలా రోహిణి బయటికి వెళ్ళగానే ఏంటి మీ అత్త మామ నిన్ను ఒక్కసారి ఆకాశానికి ఎత్తేస్తున్నారు అంటుందోటే, మరేమనుకుంటున్నావు మామూలుగా ఉంటుందా, అయినా సరే నువ్వేంటి రాజమండ్రిలో పెళ్ళి ఆర్భాటంగా చేద్దాము కళ్యాణ మండపంలో అంటే వద్దు అంటూ అలా తడుముకున్నావు అంటే ఏంటి రాజమండ్రిలో కళ్యాణ మండపంలో చేస్తే కళ్యాణ మండపంలో చాలామంది వస్తారు, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చి కారు కోతలు కూశారు అంటే నాకు ఇంతకు ముందే పెళ్ళయిందని ఒక బాబున్నాడని తెలిస్తే ఇక నా బతుకు బస్ స్టాండ్ అవుతుంది, అందుకే సింపుల్గా గుళ్ళో పెళ్లి చేసుకున్నా అంటే పెళ్ళి అయిపోతే ఇక ఆ తర్వాత ఎవ్వరూ ఏమీ చేయలేరు అని విర్రవీగిపోతూ ఉంటుంది రోహిణి. అమ్మ బడబా ఎంత ప్లాన్ వేసావే అని అనుకుంటుంది మనసులోనే రోహిణి ఫ్రెండ్. ఇక అలాగే బాలు అయితే మాత్రం షీలా డార్లింగ్ వాళ్ళ ఇంటి దగ్గర సాయంత్రం పూట భోజనం చేసేసి ఎలా వెళ్ళాలి పార్టీకి ఎలా వెళ్ళాలి అంటూ తడువుకుంటూ ఉంటాడు. ఏంట్రా నాన్న బయట అటు ఇటు తిరుగుతున్నావు అంటే, అబ్బే ఏం లేదు షీలా డార్లింగ్, ఏదో పిల్లగాలికి అలా అలా తిరుగుతున్నాను, అలా వాకింగ్కి వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నాను అంటే, నువ్వు ఇప్పుడు వాకింగ్కి వెళ్ళి ఎలగబెట్టాల్సిందంటూ ఏమీ లేదు నాన్న, నువ్వు వాకింగ్కి ఎందుకు వెళ్తానంటున్నావో నాకు తెలుసులే కానీ మెదలకుండా వెళ్ళి పడుకో అని చెప్పేసి అంటుంది. సరే ఇక్కడే పడుకుంటాను, ఇక్కడ వెన్నెలగా బాగుంది అంటే, నీకు నీ భార్యకు లోపల గది ఏర్పాటు చేశాను, అయినా ఇక్కడ పడుకో ఉంటేట్రా పిచ్చి నాగన్న, వెళ్ళి భార్య దగ్గర పడుకోవాలి కానీ అని చెప్పేసి అంటుంది. భార్య దగ్గర పడుకోవటం నాకు అక్కడ పడుకుంటే నిద్ర పట్టదు అంటే, భార్య భర్త ఇద్దరు ఒక గదిలోనే పడుకోవాలిరా, విడిగా పడుకోకూడదు, వెళ్ళి మీనా దగ్గర పడుకోపో షీలా డార్లింగ్. అలా అంటంతో ఏంటి మీరు నా గదిలోకి వచ్చారు అంటుంది మీనా. ఇద్దరం కలిసి ఒకే గదిలో పడుకోవాలంట, బయట పడుకోవడానికి ఒప్పుకోవట్లేదు షీలా డార్లింగ్ అంటంతో సరే మీరు మంచం మీద పడుకోండి, నేను చాప మీద పడుకుంటా అంటుంది మీనా. లేదు లేదు, నేనే మంచం మీద పడుకుంటా, నువ్వే చాప మీద పడుకో అంటాడు బాలు. అలా కాదులేండి, నేను చాప మీద పడుకుంటాను, మీరు మంచం మీద పడుకోండి అంటూ ఇద్దరూ కాసేపు అలా సదిరి చెప్పుకున్నాక ఎవరి దారిన వాళ్ళు మీనా చాప మీద, బాలు మంచం మీద పడుకొని ఉంటారు. అయితే బాగా గాఢ నిద్రలో ఉండగా ఇక మీనా దగ్గరికి అయితే మాత్రం ఒక బొద్దింక వస్తూ ఉంటుంది. మీనా కెవ్వుని కేకేసి వెళ్ళి బాలు గుండెల మీద పడిపోతుంది. ఏంట్రా ఏమైంది అంటూ షీలా డార్లింగ్ అలా ఇంట్లో పని మనిషి ఇద్దరు కలిసి వస్తారు. అలా వచ్చేసరికల్లా ఇక మీనా బాలు గుండెల మీద ఉంటుంది. భార్యాభర్తలు అన్నాక 1.25 లక్ష ఉంటాయి, అయినా మనకెందుకు మనం వెళ్దాం పద అంటూ ఆ పని మనిషిని తీసుకొని బాలు వాళ్ళ నాయనమ్మ బయటికి వెళ్ళిపోతుంది. ఇక బాలు అడుగుతాడు ఏమైంది అని చెప్పేసి అంటే బొద్దింక అని చెప్పేసి అంటుంది. బొద్దింకకు కూడా భయపడ్డావా ఏంటి, నిన్ను చూసి పెద్ద పుల్లే తెలుసుకుంటాయి, అలాంటిది నువ్వు చిన్న బొద్దింకకు భయపడ్డావా, ఇది చాలా విడ్డూరంగా ఉంది, వినటానికి చాలా ఆశ్చర్యకరంగా ఉంది అంటూ బాలు కాస్త వెటకారంగా మాట్లాడతాడు. ఆ రాత్రి అలా సరదా సరదాగా గడిచిపోయిన తర్వాత ఇక ఉదయాన్నే లేచి మీనా ఇంటి ముందు ఊడ్చి నీళ్లు చల్లి తలంటి స్నానం చేసి ముగ్గేస్తూ ఉంటుంది. ఏంటమ్మగారు ఇంత పొద్దున్నే లేచి ఇంటి ముందు ముగ్గేస్తున్నారు అని చెప్పేసి అడుగుతుంది పని మనిషి. నాకు అలవాటే, మా ఇంటి దగ్గర పొద్దున్నే లేచి పనులు చేసుకోవటం నాకు మా అమ్మ నేర్పింది. మా అమ్మ పొద్దున్నే లేచి పనులు చేసుకోవటం ఎలా ఉండాలి అనేది నాకు ముందుగానే చెప్పింది. నా చిన్నతనం నుంచి నాకు ఇదే అలవాటు, అందుకే నేను పొద్దున్నే లేచి నా ఇంటి పనులు నేనే చేసుకుంటాను అని చెప్తూ ఉంటుంది మీనా. మీరు ఎంత అందంగా ఉన్నారో అంత అనుకువగా కూడా ఉన్నారు అమ్మగారు అంటూ పని మనిషి పొగుడుతూ ఉంటుంది. అలా ముగ్గేస్తూ ఉన్న మీనాను చూసి బాలు కళ్ళు ఒక్కసారిగా అక్కడ ఆగిపోతాయి. అంత వయ్యారంగా ముగ్గేస్తూ ఉంటే బాలు చూపు తిప్పుకోలేకపోతాడు. అందులోనూ ఆ చీరలో మీనా కూడా చాలా అందంగా ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ బాలు వాళ్ళ నాయనమ్మ ఇంటి దగ్గర సరదా సరదా గడుపుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఇక ఏకంగా మనోజ్కి జాబ్ వచ్చిందని, ఇక మనోజ్కి తిరిగే లేదంటూ అమ్మ నాకు జాబ్ వచ్చింది అని చెప్పి మనోజ్ ఇంటికి వచ్చి చెప్పగానే ఇక ప్రభ ఊహలకి రెక్కలు కట్టుకొని గాల్లో ఎగురుతూ ఉంటుంది. అందరూ కంగ్రాట్స్ చేసేస్తారు మనోజ్ని. ఇక మనోజ్ పెళ్లి పనులు మొదలు పెట్టాల్సిందే అంటూ హడావుడి చేసేస్తూ ఉంటుంది ప్రభ. అనగనగా ఒక ఊళ్ళో పాపన్న అనే సంపన్నుడు ఉండేవాడు. అతని చేతి కింద జీతానికి ఒక పనివాడు కావాల్సి వచ్చింది. జీతంతో పాటు భోజనం, వసతి కూడా కల్పిస్తానని ప్రకటించాడు. పాపన్న పొరుగురి నుంచి గంగన్న అనే యువకుడు పని వెతుక్కుంటూ పాపయ్య వాళ్ళ ఊరికి వచ్చాడు. గంగన్న ఒక అనాథ, తెలివైన యువకుడు, నిరుపేద.
క్రితం రోజు నుంచి భోజనం కూడా చేయలేదు. కూడలిలో ఒక ఆసామిని, అయ్యా, పాపన్న గారింట్లో జీతానికి పనివాడు కావాలని తెలిసింది. అతని ఇల్లు ఎక్కడో చెప్తారా అని అడిగాడు. ఆ ఆసామి గంగన్నను ఎగాదిగా చూసి, ఏ ఊరు బాబు నీది? పోయి పోయి పాపన్న కింద పనిచేస్తావా అన్నాడు. ఎందుకండి అలా అంటున్నారు అంటూ ఆశ్చర్యపోయాడు గంగన్న. పాపన్న ఎంగిలి చేత్తో కాకిని కూడా కొట్టడు, నీకు జీతం రాళ్ళేమిస్తాడు అన్నాడు ఆ ఆసామి. పర్వాలేదు, అతని ఇల్లెక్కడో చెప్పండి అని విషయం తెలుసుకొని ఆ కొబ్బరికాయల వ్యాపారి, ఆ పాపన్న పిల్లికి కూడా బిచ్చం వేయడు, ఇక నీకు తిండేం పెడతాడు అన్నాడు. నాకు పని అత్యవసరం, ఉండటానికి ఇంత చోటిస్తే చాలు, సర్దుకుపోతాను చెప్పాడు గంగన్న. సరే నీ ఇష్టం అంటూ అదిగో ఆ కనిపించే రామాలయం దగ్గర ఉంటుంది అతని ఇల్లు అని చూపించాడు ఆ వ్యాపారి. గంగన్న రామాలయం దగ్గరకు వెళ్ళి గుడి ముందు నిలబడి అటు ఇటు చూశాడు. గుడిలో నుంచి ఓ పంతులు బయటికి రావటం గమనించి అతనికి తను వచ్చిన విషయం చెప్పి పాపన్న ఇల్లు ఎక్కడా అని అడిగాడు. అతను నెమ్మదిగా నవ్వుతూ, పాలు చిలికితే వెన్న వస్తుంది, జలము చిలికితే శ్రమ, అలసట, నొప్పులు తప్ప ఒరిగేదేమీ లేదు. పాపయ్య దగ్గర పనికి కుదిరినా అడిగాడు గంగన్న. ఇలా తిన్నగా వెళ్ళి కుడి చేతి వైపు తిరిగి ఎవరిని అడిగినా చూపిస్తారు అని చెప్పాడు ఆసామి. సందు చివర దాకా వెళ్ళిన గంగన్న అక్కడ కొబ్బరికాయల అమ్మే వ్యక్తిని పాపన్న ఇల్లు గురించి వాకబు చేశాడు. అంతే, అటు ఇంటి బయట మురికి కాలువలో చెత్త తీస్తున్న పాపన్నను చూపించాడు. పాపన్న దగ్గరకు వెళ్ళి తన పరిస్థితి వివరించి పని కావాలని అడిగాడు గంగన్న. అతని అవసరాన్ని గ్రహించిన పాపన్న అతనికి భోజనం పెట్టి ఉండటానికి గది చూపించాడు. పొలానికి పోదాం పదా అన్నాడు. అయ్యా, బండి కట్టమంటారా అడిగాడు గంగన్న. ఊరి చివర పొలానికి వెళ్ళటానికి బండెందుకురా అన్నాడు పాపన్న. ఇద్దరూ నడుచుకుంటూ పొలానికి వెళ్ళారు. పొలం నుంచి ఇంటికి రాగానే నలుగురు వ్యక్తులు లెక్కలు పుస్తకాలతో సిద్ధంగా ఉన్నారు. లెక్కలు చూసి నలుగురికి పెద్ద మొత్తం నగదు ఇచ్చి పంపాడు పాపన్న. తను ఇంతకాలం ఉన్న అనాథ ఆశ్రమం, చదువుకున్న బడి పాపన్న కట్టించినవేనని, ఆడంబరాలకు పోకుండా సాధారణ జీవితం గడుపుతున్న అతను గుప్తదానాలు చేసే పుణ్యాత్ముడని తెలుసుకోవటానికి ఎంతో కాలం పట్టలేదు గంగన్నకు.
కానీ అందరూ కూడా పాపన్న గురించి అన్నీ తేలికగా హేళనగా సమాధానాలు ఇచ్చారు. కానీ పాపన్న మాత్రం ఎవ్వరికి నేను చేసే గొప్ప పనుల గురించి తెలియాల్సిన అవసరం లేదు, నలుగురు నా గురించి మెచ్చుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు, నేను చేసే పని నా అంతరాత్మకి నచ్చాలి, ఆ భగవంతుడు మెచ్చాలి, ఆ తృప్తి చాలు నాకు అంటూ ఎంతో ప్రశాంతంగా జీవించే అతన్ని చూసి ఇక పొంగిపోయాడు పనికి కుదిరిన గంగన్న. అలాగా ఊళ్ళో వాళ్ళందరికీ తన గురించి తెలియడానికి చాలా కాలం పట్టింది. తెలిసాక అందరూ చాలా మెచ్చుకున్నారు పాపన్నను.